అనగనగా ఒక ఊరిలో సీనయ్య అనే ఒక మంచి మనిషి పాలేరు పని చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. సీనయ్య వీరభద్రయ్య అనే పెద్ద ఆసామి దగ్గర పాలేరు పనిచేస్తూ ఉండేవాడు. సీనయ్య భార్య తులసి. తులసి మిషన్ కుడుతూ ఉండేది. ఇద్దరూ కలిసి కొడుకు సూర్యం చదువుకి డబ్బులు కూడబెడుతూ ఉండేవారు. సూర్యం ఐదో తరగతి చదువుతున్నాడు. ఇక మరోపక్క వీరభద్రయ్య తన భార్య సువర్ణమ్మతో కలిసి పెద్ద ఇంట్లో ఉండేవాడు. వంద మంది పనివాళ్లకైనా జీవితాంతం జీతాలివ్వగల సంపన్న కుటుంబం వారిది. ఊరికి అప్పుడప్పుడు విరాళాలిస్తూ అందరికీ పరిచయస్తులయ్యారు. వాళ్ల ఐదుగురు పిల్లలు పెళ్లిళ్ళైపోయి వేర్వేరు ఊర్లలో స్థిరపడిపోవడం వల్ల లంకంత ఇంట్లో భార్యాభర్తలిద్దరే కాలం గడుపుతూ ఉండేవారు. వీరభద్రయ్యకు ఊర్లో చాలా గౌరవం ఇచ్చేవారు. సువర్ణమ్మ ఇంట్లో డజను మంది పనివాళ్లున్నా సరే ఉదయాన్నే లేచి ఏదో ఒక పని వెతుక్కుంటూ ఉండేది. వీరభద్రయ్యకి అది చాదస్తం అనిపించేది.
ఎందుకే పొద్దున్నే లేచి కాలుగాలిన పిల్లిలా తిరుగుతావు? అంతమంది పనివాళ్ళుంటే నువ్వెందుకు వాళ్ళ పనుల్లో తలదూరుస్తావు?
ఒంటికి శ్రమ లేకపోతే నిద్ర ఎలా పడుతుందయ్యా అసలు? పనివాళ్లుంటే ఉన్నారు, నాకు ఆరోగ్యం బాగుండాలి కదా.
నేను ఏ పని చేయట్లేదుగా, మరి నా ఆరోగ్యం పాడైపోయిందా?
అందరి శరీరతత్వాలు ఒకలా ఉండవు కదా. ఐదుగురు పిల్లల్ని పెంచి పెద్ద చేసిన దాన్ని నేను ఊరికి ఎట్టా కూర్చుంటానో? సరిగ్గా వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా సీనయ్య వచ్చాడు.
హలో గురుగారు. హలో ఏంట్రా హలో? అది రేడియోలో విన్నానయ్యా. తెలుగులో దండం స్వామి అంటంగా, ఆంగ్లంలో హలో అనాలంట. మా సూర్యం చెప్పాడు. ఒరేయ్, నీ తెలుగే అర్థం కాడాకి పది నిమిషాలు పట్టుద్ది. ఇక ఆంగ్లం మొదలు పెట్టావంటే నిన్ను పనిలో నుండి బీకేస్తాను, జాగ్రత్త. వద్దులే అయ్యా, నేను చదువుకోకూడదా ఏంటి? ఏదో నా కొడుకు కలెక్టర్ అయ్యేలోపు నాలుగు ముక్కలు నేర్చుకుందాం అనుకున్నాను. అబ్బా, సూర్యాన్ని కలెక్టర్ చేస్తావట్రా? అప్పుడు నా దగ్గర పని మానేస్తావా? మరి మానైపోతే ఎట్టగండి? కలెక్టర్ గారు నాన్న పాలేరు పని చేస్తాడంట అంటే ఎట్టా ఉంటది? చెప్పుకోవడానికి బాగోదు కదండి. కావాలంటే రాత్రేలొచ్చి పనులు చేసి వెళ్ళిపోతానులేండి.
సీనయ్య మాటలకు వీరభద్రయ్య, సువర్ణమ్మ నవ్వుకున్నారు. ఇలా ఉండగా సీనయ్య రోజురోజుకి పనికి ఆలస్యంగా రావడం మొదలుపెట్టాడు. రోజూ తాజాగా పాలు పితికి తీసుకెళ్లి సువర్ణమ్మకిస్తే వేడివేడి టీ పెట్టి వీరభద్రయ్యకిస్తుంది. టీ తాగడం ఆలస్యం అయ్యే కొద్దీ వీరభద్రయ్యకి అసహనం పెరిగిపోతూ ఉండేది.
అబ్బబ్బా, ఏంటి సీనుగాడింకా రాలేదు? నాకేమో టీ తాగందే ఏ పని చెయ్యబుద్దవదాయే.
ఇప్పుడు మీరు చేయాల్సినంత ముఖ్యమైన పనులు ఏమున్నాయో?
ఏంటి వేటకారమా? నా బాధలు నావి, నీకేం తెలుసు?
అలా ఊరికి కూర్చోబోతే ఊళ్ళోకెళ్ళి అట్లా తిరిగి రావచ్చు కదా. ఈలోపు సీనయ్య గబగబా వచ్చాడు.
అయ్యా క్షమించండి అయ్యా, బాగా ఆలస్యం అయిపోనాది. ఎరా, ఏం పనులు వెలగబెట్టొస్తున్నావురా రోజు? మరీ ఆలస్యం చేసేస్తున్నావే. నీకు జీతం పెంచాక ఘరానా పెరిగిందిరా. అయ్యా అదేం లేదయ్యా, చిన్న పనులు పడి ఆలస్యమైంది. నాకేమో గడియారం చూడడం తెలవదాయే. మిమ్మల్ని నేర్పించమంటే తెల్లదొరలాగా బడాయి చూపిస్తున్నారు.
దానికి సువర్ణమ్మ ఫక్కున నవ్వింది.
ఓహో, ఇప్పుడు నీ ఆలస్యానికి కారణం నేను నీ గడియారం చూపించకపోవడం అన్నమాట. బావుందిరా, బావుంది
అంటూ వీరభద్రయ్య విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏంటో రసీనయ్య, ఈ మధ్య ప్రతిదానికి ఇలాగే చిరాకు పడిపోతున్నారు. రాత్రివేళ గుర్రు పెట్టి నిద్రపోయే ఆయన ఇప్పుడు చేవ చిటుక్కుమన్నా లేచి కూర్చుంటున్నారు. కాస్త పొద్దున్నే వచ్చి పాలిస్తే రోజంతా ప్రశాంతంగా ఉంటారు కదా.
అట్టగేనమ్మా, రేపటి నుంచి ఆలస్యం చేయండిలే.
మరుసటి రోజు నుండి సీనయ్య ఉదయాన్నే రొప్పుతూ ఆయాసపడుతూ పరిగెత్తుకుంటూ రావడం మొదలుపెట్టాడు. గబగబా వచ్చి చెంబుడు నీళ్లు తాగేవాడు. పాలు తీసిచ్చి మళ్ళా బయటికి వెళ్ళిపోయేవాడు. వీరభద్రయ్యకి సీనయ్యని చూస్తే ఆశ్చర్యం వేసేది.
సీనయ్యకి మన పని కంటే ముఖ్యమైన పనులేమున్నాయబ్బా? ఎందుకీడెంత కష్టపడుతున్నాడు? వెనకాలే వెళ్ళి ఏం చేస్తున్నాడో చూసొస్తాను
అనుకుని సీనయ్య వెనకాలే అల్లంత దూరంలో ఉండి నడుస్తూ ఉన్నాడు వీరభద్రయ్య. సీనయ్య గబగబా ఒక ఇంట్లోకి వెళ్ళాడు. కాసేపటికి ఆ ఇంట్లో నుండి బయటకొచ్చి వీరభద్రయ్య ఇంటికొచ్చి సువర్ణమ్మతో విషయం చెప్పాడు.
ఈ సీనయ్య వేరే ఇంటికి పనికెళ్ళొస్తున్నాడు సువర్ణ.
వేరే ఇంటికి పనికెళ్ళడం ఏమిటండి? మన దగ్గర రోజంతా పనిచేయడానికి ఒప్పుకుంటేనే కదా జీతం ఇస్తున్నాం.
అదే గదా, ఇప్పుడు నేను వాడెంటెళ్తే తెలిసింది అసలు సంగతి.
చూశారా, ఈ పని వాళ్ళంతా ఇంతే, డబ్బులకిచ్చే విలువ మనుషులకివ్వరు. ఉండు, వాడి పని ఇప్పుడే చెప్తాను. సేనయ్యా, ఒరే సేనయ్యా.
ఏటమ్మా చెప్పండి.
ఏరా, మీకు మేమిచ్చే జీతం సరిపోవట్లేదా?
ఎందుకు సరిపోదమ్మా, మొన్ననే కదా జీతం పెంచారు, నాకే లోటు లేకుండా ఉందమ్మా.
మరి వేరే ఇంటికి పనికెళ్ళడం ఏంట్రా?
నేనెక్కడికి వెళ్ళలేదమ్మా.
ఏంటి అబద్ధాలు కూడా నేర్చుకున్నావా? మీ అయ్యగారే గనక స్వయంగా చూసి ఉండకపోతే నీ అమాయకపు మొహం చూసి నిజమని నమ్మేసేవాళ్ళం.
అమ్మా నేను చెప్పేది వినండమ్మా.
ఇక నువ్వు చెప్పేది మేం వినేది ఏమీ లేదు. మీలాంటి వాళ్ళంతా ఇంతేరా. మీ బుర్రలో మొత్తం డబ్బు గురించిన ఆలోచనే. నిన్ను మేము ఎంత బాగా చూసుకున్నాం. అసలు మా స్థాయికి నీలాంటి వాళ్ళని ఇంత దగ్గర కానివ్వడమే చాలా ఎక్కువ. నీకు చేసిన సాయం ఏ జంతువుకు చేసినా కృతజ్ఞత పడుండేది అని ఆవేశంగా మాటలు జారిపోయింది సువర్ణమ్మ. సీనయ్య కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. ఒక్క మాట కూడా మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సువర్ణమ్మ మనస్సు చివుక్కుమంది. అయ్యయ్యో, అనవసరంగా వాణ్ణి ఆడిపోసుకున్నాను. ఏం జరిగిందో అడగడం పోయి స్థాయి అంటూ చులకనగా మాట్లాడేశాను. చాచా, నేనసలు మనిషినే కాదు అంటూ తనని తాను తిట్టుకుంటూ ఆవేదన వ్యక్తం చేసింది సువర్ణమ్మ. ఆ తర్వాత రోజు సీనయ్య వస్తాడో రాడో అని సువర్ణమ్మ తెల్లవారకుండానే లేచి వరండాలో అటూ ఇటూ తిరుగుతూ ఉంది. తులసి వచ్చి పాలు పితికి సువర్ణమ్మ చేతికిచ్చింది. తులసి, నువ్వొచ్చావేంటే? సీనయ్య ఎక్కడా? అమ్మా, నిన్న జరిగిందంతా మా ఆయన నాతో చెప్పాడు. ఇక మీ దగ్గరికి పనికి రానని చెప్పాడమ్మా. కాని మీ ఉప్పు తిన్నవాళ్లం, మీరిచ్చే జీతాల మీద నిలబడ్డవాళ్లం. అందుకే ఈ నెల రోజులు నేనే వస్తాను. ఈలోగా వేరే పాలేరుని చూసుకోండి అని చెప్పి తులసి వెళ్ళిపోబోయింది. సువర్ణమ్మ ఎంతో కృంగిపోయింది. అప్పుడే అక్కడికొచ్చిన వీరభద్రయ్య భార్యని చూసి బాధపడ్డాడు. తులసి వాళ్ల ముఖంలో బాధ గ్రహించి వెనక్కి వెళ్ళి ఇలా చెప్పింది. అమ్మా, ఇవాళ మీ ఇద్దరూ నాతో పాటు ఒక చోటుకొస్తారా? మీకొకటి చూపించాలి. దాంతో సువర్ణమ్మ మౌనంగా సరే అన్నట్టు తలూపింది. తులసి సువర్ణమ్మను వెంటబెట్టుకుని వీరభద్రయ్య చూస్తూ ఉండగా సీనయ్య వెళ్ళిన ఇంటి దగ్గరకు తీసుకెళ్ళింది. బయట నుండే ఇంటి కిటికీలో నుంచి వాళ్ళని చూడమని చెప్పింది. సీనయ్య నడవలేని ఒక ముసలాయనకి అన్నం తినిపిస్తూ కబుర్లు చెప్తూ ఉన్నాడు. అది చూసి భార్యాభర్తలిద్దరూ ఆశ్చర్యపోయారు.
అమ్మ తులసి, ఆ ముసలాయనెవరు?
ఎవరంటే మాకు తెలీదయ్యా. ఒక ఏడాది క్రితం ఆ ముసలాయన వాళ్ళావిడ ఈ ఊరుకొచ్చారు. నెల రోజుల క్రితం ఆ ముసలాయన పెళ్ళాం చనిపోయింది. ఈయనకి ముద్దొండి పెట్టే దిక్కులేక ఒక్కడే మంచం మీద మూలుగుతూ పడున్నాడు. మీ సీనయ్య ఆ ముసలాయన బాధ చూడలేక రోజూ సేవలు చేస్తూ ఉన్నాడు. నేను ఉదయాన్నే లేచి వంట చేస్తాను. ఆయన అన్నం తీసుకెళ్లి ఆ ముసలాయనకి తినిపించి స్నానం చేయించి అప్పుడు మీ దగ్గరికి పనిలోకొస్తాడు. అందుకే అయ్యా ఈ మధ్య ఆయన పనికి ఆలస్యంగా వస్తున్నారు. వేరే పని చూసుకోవడం వల్ల కాదయ్యా.
అయ్యయ్యో, సీనయ్యని ఎంత అపార్థం చేసుకున్నా.
అయ్యా, మాలాంటి వాళ్ళు తినడానికి లేకపోయినా నీతిగా బ్రతుకుతారు. మీరన్నట్టు బుర్రలో డబ్బులు పెట్టుకుని తిరిగేవాళ్లు వేరే ఉన్నారు. మాకవన్నీ చేతకావు. మా ఆయనకి మీరంటే ఎంత ఇష్టం అనుకున్నారు. పడుకునే ముందు మిమ్మల్ని తలుచుకుందే నిద్రపోడు. మీరు జీతం పెంచాక ఆ పెరిగిన జీతాన్ని తినడానికి లేనోళ్లకి, చిరిగిపోయిన బట్టలేసుకుని తిరిగే వాళ్ళకి పెడుతున్నాడయ్యా. ఆయన్ని మీరు చాలా అపార్థం చేసుకున్నారు. తులసి మాటలకు వీరభద్రయ్య సువర్ణమ్మలకి వారు సీనయ్యతో ఎంత ఘోరంగా ప్రవర్తించారో అర్థమైంది. ఇంటికొచ్చాక ఇద్దరూ మౌనంగా ఉండిపోయారు.
ఎంతో ఆస్తున్నా మనం ఏడాదికి ఒక్కసారి దానమిచ్చి గొప్ప అనుకుంటూ బతికేస్తున్నాం. పనివాడికి జీతం పెంచటం గొప్ప విషయం అనుకుంటున్నాం. కాని మనకంటే ఎంతో లేనివాడు సీనయ్య వ్యక్తిత్వంలో మాత్రం మనల్ని మించిపోయాడు. తనకొచ్చే అరాకొరా జీతంలో నుంచే సమాజానికి సేవ చేస్తున్నాడు. ఆ మనసు ఎంతమందికి ఉంటుంది? ఇవాళ నాకు పెద్దరికం పేరున మూసుకుపోయిన కళ్ళు ఒక సామాన్యుడైన సీనయ్య వల తెరుచుకున్నాయి. నా బాధ్యత నాకు తెలిసొచ్చింది. రేపు నేనే స్వయంగా వెళ్ళి సీనయ్యని మనిద్దరి తరపున క్షమాపణ అడుగుతాను.
వీరభద్రయ్య నిర్ణయంతో సువర్ణమ్మ కూడా ఏకీభవించింది. ఇది ఇవాల్టి స్టోరీ పాలేరు చెప్పిన పాఠం. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. పూర్తిగా చీకటి పడింది. కొండగుహలో ఉండే బందిపోటు రమణ దీపం వెలిగించాడు. అతని అనుచరులు సింగన్న, పాపన్న పదునుగా ఉన్న కత్తులు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు.
ఏరా సింగా, వేటకన్నీ సిద్ధం చేశారా? చేసాం రమణ. నిన్న పడమటి దిక్కునున్న పాతాళ కోన దోచుకున్నాం. మొన్న తూర్పున ఉన్న మందారపల్లి దోచుకున్నాం. నేడు ఉత్తరం ఏపునున్న ఏకాంతపురికి వెళ్తున్నాం. మన లక్ష్యం అందినంత దోచుకోవటం, అడ్డు వచ్చిన వాళ్ళని హతమార్చటం. అది చిన్నపిల్ల కావచ్చు, కుక్కపిల్ల కావచ్చు, రాలిపోయే ముసలి పీనుగైనా కావచ్చు. జాలిపడేది లేదు, కరుణించేది లేదు, కన్నీళ్ళకి కరిగేది లేదు. అర్థమైందా? అయింది రమణ.
అని చెప్పి రమణతో కలిసి దోచుకోవడానికి కత్తులు తుపాకీలు పట్టుకుని ఆ కొండ ప్రాంతం వదిలి ఏకాంతపూరికి చేరుకున్నారు. ఊరు ప్రశాంతంగా ఉంది. ఎవరింట్లో వాళ్ళున్నారు. రమణ తుపాకీనెత్తి గాల్లోకి కాల్చాడు. అంతే, ఊరంతా భయంతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అందరూ పరుగులు పెట్టారు. అంతే
ఇక మొదలు పెట్టండ్రా
అని చెప్పి రమణ కత్తి పట్టుకుని ఒక ఇంట్లోకి వెళ్ళాడు. ఆ ఇంట్లో ఉండే గోపాలం, రాధమ్మ అనే దంపతులు చనిపోయున్నారు. వాళ్ల దగ్గర నిలబడి వాళ్లను చూస్తూ ఏడుస్తున్న పదేళ్ల లావణ్య కనిపించింది.
దోచుకోవడానికి ఆ ఇంట్లో కాని, చనిపోయిన వాళ్ల ఒంటి మీద కాని, ఏడుస్తున్న లావణ్య మెడలో కాని ఏమీ లేవు. దాంతో రమణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఏడుస్తున్న లావణ్య, అన్నయ్య నన్ను తీసుకెళ్ళిపో, ఆ చలపతి నన్ను కూడా చంపేస్తాడు అని రమణ చేతిని పట్టుకుంది లావణ్య. ఎందుకో తెలియదు, మొదటిసారి బందిపోటు రమణ మనసు కరిగింది. లావణ్యని తీసుకొని ఆ ఇంట్లో నుంచి బయటకొచ్చాడు. మళ్లీ తుపాకీ గాలిలోకి ఎత్తుపెట్టి కాల్చాడు. అంతే, దోచుకున్న వాటితో సింగన్న, పాపన్న రమణ దగ్గరికి వచ్చారు.
రమణ, మనం వచ్చిన పని అయిపోయింది. అయితే పదండి
అని చెప్పి లావణ్యని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. కొంత సమయం తర్వాత లావణ్యతో కలిసి బందిపోటు రమణ కొండగుహలో ఉన్నాడు. ఏడుస్తున్న లావణ్యని చూస్తూ,
ఇంక ఏడవకు, ఇక్కడికి చలపతి రాడు, నిన్ను చంపడు. అక్కడ నీళ్లున్నాయి, తాగి పడుకో
అని చెప్పి నీళ్ల కుండని చూపిస్తాడు. లావణ్య ఆ కుండ దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగుతుంది. రమణ మంచం దగ్గరికి వచ్చింది లావణ్య. అప్పుడనిపించింది రమణకి,
ఇదిగో అమ్మాయి, ఏమైనా తిన్నావా?
లేదన్నా, ఏమీ తినలేదు, ఆకలిగా ఉంది
ఆ మంచం కిందున్న మూటలో రొట్టెలున్నాయి, వాటిని తిను
అని చెప్పగానే లావణ్య రొట్టెలు తింటూ మంచం మీద కూర్చుంటుంది.
మీరేంట్రా అలా దివాలా తీసిన ముఖాలేసుకొని చూస్తున్నారు? దోచింది మొత్తం బయటికి తీయండి
అని రమణ చెప్పగానే దోచుకున్న నగలని డబ్బులని సింగన్న పాపన్న కుప్పగా పోశారు. వాటిని చూసి రమణ ఇలా అంటాడు.
ఇదేంట్రా సింగా, ఇంత తక్కువ వచ్చింది? ఈ ఊళ్ళో ఎవరి దగ్గర డబ్బులు నగలు లేవు రమణ. ఏ ఇల్లు చూసినా పేదింట్లాగే కనపడింది. ఎవరిని బెదిరించినా దండం పెట్టి బతిమాలడం, మనం కొట్టే దెబ్బలు తినడం తప్ప దాచుకున్న డబ్బులు గాని నగలు గాని ఇవ్వలేదు.
ఉంటే కదా వాళ్ళు దాచుకోవడానికి మీకివ్వడానికి.
అంటే
అసలు మీరు బందిపోటు దొంగలా? కాదు, బందిపోటు దొంగలంటే ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి దోచుకెళ్లడం, లేని వాళ్ళకి పంచిపెట్టడం అని మా అమ్మ చెప్పింది. కానీ మీరు డబ్బున్న ఆ చలపతిని వదిలిపెట్టి పేదవాళ్ళని కొట్టి వాళ్ళ కష్టాన్ని దోచుకుంటున్నారు.
నీ మాటలు వింటుంటే కోపం రావటం లేదు, జాలి కలుగుతుంది. పడుకో, మేమిలాగే ఉంటాం, అందరినీ దోచుకుంటాం. మాకు ఉన్నవాడు లేనివాడనే భేదం ఉండదు. కత్తి తీసి పీక మీద పెట్టాలి, అందినంత దోచుకోవాలి.
నువ్వు చెప్పిన చలపతిని కూడా ఇంతకుముందు ఎన్నోసార్లు దోచుకున్నాం. మాకు భయపడే ఆడు కాపలాదారుల సంఖ్యను పెంచుకున్నాడు.
అందుకని భయపడి మళ్ళీ దోచుకోలేకపోయారు కదా
ఒరేయ్, ఈ సొమ్మంతా పెట్టెలో పెట్టి పడుకోండ్రా
అని చెప్పగానే సింగన్న పాపన్న ఆ సొమ్మంతా ఒక పెట్టెలో పెట్టి వాళ్ల మంచాలలో పడుకుంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. బందిపోటు రమణ దగ్గర ఉన్న లావణ్య వాళ్ళకి చక్కని అన్నం కూర వండి పెడుతూ ఉండేది. వాళ్లతో కబుర్లు చెప్పి వాళ్ళని నవ్వించేది. ఒక రోజున రమణకి బాగా జ్వరం వచ్చింది. నన్ను కొంచెం గుహలో నుంచి బయటకు తీసుకెళ్ళండి. అడవిలో జ్వరం తగ్గించే ఆకుంటుంది, అది తీసుకొస్తాను, నన్ను నమ్మండి అని చెప్పగానే సింగన్న పాపన్న ఏమాత్రం ఆలోచన చేయకుండా లావణ్యని గుహలో నుంచి అడవిలోకి తీసుకొస్తాడు. అక్కడ లావణ్య తనకి కావలసిన ఆకులను తీసుకుని వెళ్తుంది. ఆ ఆకుల రసం రమణకి రాస్తుంది. ఏమాత్రం పడుకోకుండా తలమీద తడిబట్ట వేస్తూ ఉంటుంది. రెండు రోజులకి రమణ పూర్తిగా కోలుకుంటాడు. కొన్నాళ్లకి రమణ లావణ్యల మధ్య అన్నా చెల్లెళ్ల అనుబంధం ఏర్పడింది. బందిపోటు రమణ దోచుకున్న ధనాన్ని పేదవాళ్లకి పంచిపెట్టడం మొదలుపెట్టాడు. అది సింగన్నకి పాపన్నకి నచ్చలేదు. ఒక రోజున సెలయేరు దగ్గర
ఒరే పాపి, ఏం చేద్దాన్రా? రమణ పూర్తిగా మారిపోయాడు. అందుకు కారణం ఆ లావణ్యరా. అవునరా, లావణ్యం చంపేస్తే మళ్ళీ రమణ మన పాత రమణ అయిపోతాడు
అని మాట్లాడుకుని ఆ రోజు రాత్రి రమణ లేనప్పుడు లావణ్యని చంపాలని నిర్ణయించుకున్నారు. అలాంటి రోజు వాళ్ళకి రానే వచ్చింది. ఒక రోజున అర్ధరాత్రి వేళ పదేళ్ల లావణ్య లాంతర్ దీపం పట్టుకుని సరిగ్గా కనబడని ఆ కొండ ప్రాంతంలో పరుగులు పెడుతూ, రమణ కాపాడు, నన్ను కాపాడు రమణ అని అరుస్తూనే పరిగెడుతూ ఉంటుంది. లావణ్య వెనుకాలే తనను చంపడానికి సింగన్న పాపన్న అనే బందిపోటు దొంగలు పదునుతో ఉన్న కత్తులు పట్టుకుని పరిగెడుతూ ఉంటారు.
ఒరే సింగా, ఆ రమణగారు రాకముందే ఎట్టగైనా ఈ అమ్మాయిని చంపేయాలరా. అవునరా పాపి, ఈ అమ్మాయి వచ్చినప్పటి నుంచి మన రమణలో చాలా మార్పొచ్చింది. ఒకప్పుడు బందిపోటు రమణ అంటే భయపడని వాళ్ళు లేరు. కానీ ఇప్పుడు ఆ భయమే లేదు. అందుకు కారణం ఈ అమ్మాయి. ఈ అమ్మాయిని చంపి మళ్ళీ జనాల్లో బందిపోటు రమణంటే వణుకు పుట్టేలా చెయ్యాలి. అవునరా సింగా.
అని మాట్లాడుకుంటూ లావణ్య వెనకాలే పరిగెడుతూ ఉంటారు. ఆయాసపడుతూ లావణ్య కొండ చివరికి వచ్చి ఆగిపోతుంది. దొంగలు కూడా ఆయాసంతో లావణ్యని చూసి ఆగిపోతారు.
అన్నయ్యలు, నన్ను చంపకండి. ఈ ఏడాది నుంచి మనం కలిసే ఉంటున్నాం. అమ్మలా మీకు అన్నం వండి పెట్టాను, చెల్లిలాగా రాఖీలు కూడా కట్టాను. దొంగతనం చేసి గాయాలతో వస్తే వాటికి మందు కూడా రాసేదాన్ని. ఇన్ని చేసిన నన్ను చంపేస్తారా అన్నయ్యలు?
అయితే నువ్వే కొండ మీద నుంచి దూకి చచ్చిపో. లావణ్య, పాపిగాడు చెప్పినట్టుగా కొండ మీద నుంచి దూకి చచ్చిపో
అని ఇద్దరు దొంగలు అనగానే లావణ్య బ్రతిమలాడుతూ, నేను చనిపోను, నన్ను మీరు చంపొద్దు అని అంటూ ఉంటుంది. కాని ఆ ఇద్దరు దొంగలు వినిపించుకోరు. లావణ్యని చంపడానికి కత్తులు గట్టిగా పట్టుకుని కసిగా లావణ్య వైపు నడుస్తూ ఉంటారు. లావణ్య భయపడుతూ, నన్ను కాపాడు రమణ అన్నయ్య అంటూ వేడుకుంటూ ఉండగా వాళ్ల దగ్గరికి బందిపోటు రమణ వచ్చాడు. సింగన్న పాపన్న ఇద్దరూ రమణని చూస్తారు.
ఎరా నమ్మక ద్రోహుల్లారా, మిమ్మల్ని నమ్మి లావణ్యని అప్పగించిపోతే చంపాలని చూస్తారా? తప్పులేదు రమణ, ఈ అమ్మాయి రాకముందు మనం ఎలా ఉండేవాళ్ళం, ఈ అమ్మాయి వచ్చిన తర్వాత ఎలా అయ్యాం? లావణ్య రాకముందు మనం కరుడుగట్టిన గజ దొంగలం, వచ్చిన తర్వాత మనసున్న గజ దొంగలమయ్యాం. మాకు మనసు మమత వద్దు రమణ, డబ్బులు కావాలి. సరే సింగన్న, ఈసారి చలపతి ఇంట్లో భారీగా దొంగతనం చేద్దాం. ఆ డబ్బుల్ని మీరిద్దరే తీసుకోండి
అని రమణ చెప్పటంతో సింగన్న పాపన్న ఆ క్షణంపాటు లావణ్యని వదిలిపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రెండు రోజుల తర్వాత పగటిపూట బందిపోటు రమణ పదేళ్ల లావణ్యని తీసుకుని జమీందారు చలపతి ఇంటికి వచ్చాడు. ఎలాంటి ఆయుధము లేకుండా తన దగ్గరికి వచ్చిన గజదొంగ రమణని చూసి చలపతి ఆశ్చర్యపోయాడు.
ఓహో, ఎలాంటి ఆయుధం లేకుండా ఈ పదేళ్ల అమ్మాయితో వచ్చింది బందిపోటు దొంగ రమణ. అవును బాబుగారు. ఇదేంటి వేషమే అనుకున్నాను, మాట కూడా మారింది. ఈ చిట్టి తల్లి లావణ్యతో కొన్నాళ్ళు గడపండి, మీరు కూడా మారిపోతారు. ఇక్కడున్నది జమీందారు చలపతి. ఈ బందిపోటు రమణ కంటే దుర్మార్గుడు కాదు కదా బాబుగారు. నన్నే మార్చేసింది పాప, ఇక మిమ్మల్ని మార్చకుండా ఉంటుందా చెప్పండి? నువ్వు పేరుకే బందిపోటువి, కాని బంధాలకు బానిసయ్యా. బంధాలకు మీరు బానిసయ్యారు కాబట్టే సంతానం లేదని ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారు, ఇంకా గడుపుతున్నారు. ఈ విషయం ఎవరికీ తెలియదు
అని అనగానే చలపతి బాధగా కన్నీళ్లు పెట్టుకుంటాడు.
బాబుగారు, మనం చేస్తున్న పాపాలని లెక్కబెడుతున్న ఆ దేవుడు తగిన శిక్షంటూ సంతానం లేకుండా చేసి ఏడిపిస్తూ ఉంటాడు. అందుకే మీకు నాకు సంతానం లేకుండా పోయింది. కాని ఆ దేవుడు నా బాధని అర్థం చేసుకుని ఇదిగోండి ఈ లావణ్యనిచ్చాడు.
అని చెప్పి రమణ లావణ్యని తీసుకుని తన అమ్మా నాన్న చనిపోయిన ఇంటికి వెళ్తాడు. దొంగతనం, దోపిడీ చేయడం మానేసి బందిపోటు రమణ బాధ్యతగల అన్నగా మారిపోయాడు. లావణ్యని అపురూపంగా చూసుకోవడం మొదలుపెట్టాడు. ఇది ఇవాల్టి స్టోరీ బందిపోటు.